ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ ఎందుకోసం మారింది పార్టీ నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా కడియం సిఆరి సరే నేను అనలేను ఆ మాట ఆ మాట నా నోట నేను అనలేను కానీ ఆయన చేసిన మోసానికి ఆయన చేసిన మోసానికి శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితం సమాజ్ చేసుకున్న మనవి చేస్తా ఇంకొక మూడు నెలల్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇంకొక మూడు నెలల్లో స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యూన్సీకి బై ఎలక్షన్ రాక తప్పదు